పరవాడ ప్రాంతంలో బొగ్గు లారీల యొక్క కాలుష్యం తీవ్రంగా ఉంది. ఈ కాలుష్యాన్ని అరికట్టాలని ఈరోజు నిరసన ర్యాలీ అనేటువంటి చేసాం. ఈ బొగ్గు లారీల కాలుష్యంతో పాటు ఎన్టీపీసీ ధూళి ఏదైతే ప్లేయర్స్ ఉందో ఈ ప్లేయర్స్ ప్రయాణిస్తూ ఇటు Lankelapalem junction, M R office junction, Paravada cinema hall junction, మొత్తం పరవాడ ప్రాంతం, పరవాడ మండలం తీవ్రమైనటువంటి కాలుష్య కోరల్లో చిక్కునేటట్లుగా తయారైంది. చాలా తీవ్రమైనటువంటి అనారోగ్యాలకు గురవుతా ఉన్నారు. ఈ బొగ్గు లారీల యొక్క హిందూజా బొగ్గు లారీల యొక్క కాలుష్యంతో ఇల్లులు పూర్తిగా బొగ్గుమయమైనటువంటి పరిస్థితి. మరోవైపు కార్యాలయాలు మొత్తం ద్విచక్ర వాహనదారులు కూడా ఈ మార్గంగా ప్రయాణించడం చాలా కష్టంగా మారుతూ ఉంది. మరోవైపు ఈ బొగ్గు లారీల యొక్క కాలుష్యంతో ఏదైతే ప్రజలు ఉన్నారో ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి. దీన్ని అరికట్టడం కోసం చర్యలు చేపట్టవలసినటువంటి అధికార యంత్రాంగం ఇప్పటికైనా చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అధిక లోడ్లు, భారీ ఎత్తున పెద్ద లోడ్లతో ఈ ప్రయాణించడం వల్ల రోడ్లు ధ్వంసం అవుతూ ఉన్నాయి. ఈ రోడ్లు ధ్వంసం అవడంతో పాటు ఈ పైగా వేసినటువంటి బొగ్గు పారడం, అలా వైపు తార్పాలు సక్రమంగా లేకపోవడం, దీంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. లంకెలపాలెం పరవాడ ప్రాంత ప్రజలు ఈ కాలుష్య కోరల నుండి కాపాడటం కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన ర్యాలీ చేపట్టాం. భవిష్యత్తులో దీక్షలు కూడా చేపడతాం. దీని మీద పెద్ద ఎత్తున ఆందోళనకి రూపకల్పన చేస్తాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.